హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయేటివి ప్రపంచంలోని ఆశ్చర్యకరమైన నిజాలు. ఫ్యాక్ట్ నంబర్ వన్, మనిషి శరీరంలోని రక్తనాళాల పొడవు కలిపితే భూమిని రెండుసార్లు చుట్టొచ్చేంతగా ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ టూ, అరటిపండు నిజానికి ఒక బెర్రీ, కానీ స్ట్రాబెర్రీ మాత్రం అసలు బెర్రీ కాదు. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, ఈజిప్టు పిరమిడ్స్లో దొరికిన మూడు వేలు ఏళ్ల తేనె ఇప్పటికీ తినదగినదే. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, మనిషి కంటికి ఐదు వందల డెబ్బై ఆరు మెగాపిక్సెల్స్ శక్తి ఉంది. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, భూమిపై ప్రతి సెకనుకు సుమారు వంద మెరుపులు పడుతుంటాయి. వీటిలో మీకు నచ్చిన ఫ్యాక్ట్ ఏది? కామెంట్స్లో చెప్పండి. మన శరీరం గురించి తెలియని రహస్యాలు. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, మన నాలుకపై సుమారు ఎనిమిది వేలు టేస్ట్ బడ్స్ ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, మన మెదడు రెండు పాయింట్ ఐదు పెటాబైట్స్ వరకు ఇన్ఫర్మేషన్ నిల్వ చేసుకోగలదు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, మేము కన్ను మూసినప్పుడు కేవలం సున్నా పాయింట్ మూడు సెకన్లకు పైగా చీకటిలో ఉంటాం. ఫ్యాక్ట్ నంబర్ నైన్, మన హృదయం రోజుకి దాదాపు ఒకటి లక్ష సార్లు కొడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ టెన్, నఖాలు వేళ్లపై ఆధారపడి వేర్వేరుగా పెరుగుతాయి. ఆశ్చర్యపరిచే నిజాలు కదా? ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతిలోని అద్భుత నిజాలు. ఫ్యాక్ట్ నంబర్ ఎలెవెన్, బాంబు మొక్క ఒకే రోజులో తొంభై సెంటీమీటర్లకు పైగా పెరుగుతుంది. ఫ్యాక్ట్ నంబర్ ట్వెల్వ్, సముద్రంలోని ఎనభై శాతం ప్రాంతం ఇంకా అన్వేషించబడలేదు. ఫ్యాక్ట్ నంబర్ థర్టీన్, అమెజాన్ అడవులు భూమి ఆక్సిజన్లో ఇరవై శాతం ఉత్పత్తి చేస్తాయి. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్టీన్, పెంగ్విన్స్కి మోకాళ్లు ఉంటాయి కానీ అవి బయట కనపడవు. ఫ్యాక్ట్ నంబర్ ఫిఫ్టీన్, ఆర్క్టిక్లో వేసవికాలంలో సూర్యుడు ఆరు నెలలు అస్తమించడు. ప్రకృతి నిజాలు అద్భుతంగా ఉన్నాయి కదా? అంతరిక్ష రహస్యాలు. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్టీన్, ప్రతిరోజు వంద టన్నుల మీటియరైట్ ధూళి భూమిపై పడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ సెవెంటీన్, చంద్రునిపై వ్యోమగాముల ఫుట్ ప్రింట్స్ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ ఎయిటీన్, జూపిటర్ గ్రహానికి డెబ్బై తొమ్మిది ఉపగ్రహాలు ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ నైన్టీన్, సూర్యుడు ప్రతి సెకనుకి నాలుగు మిలియన్ టన్నుల మాస్ను ఎనర్జీగా మార్చేస్తాడు. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ, విశ్వంలో నక్షత్రాల సంఖ్య భూమి మీదున్న ఇసుక కణాల కంటే ఎక్కువ. మైండ్ బ్లోయింగ్ కదా? కోలన్ చరిత్రలోని విచిత్రమైన నిజాలు. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ వన్, Egypt పిరమిడ్లు దాదాపు నాలుగు వేల ఐదు వందలు సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. Fact number twenty two, China Great వాల్ను అంతరిక్షం నుండి కంటి చూపుతో చూడలేం. Fact number twenty three, Vikings అమెరికాకు క్రిస్టఫర్ కొలంబస్ కంటే ముందే చేరుకున్నారని చెబుతారు. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ ఫోర్, భారతదేశంలో నాలందా విశ్వవిద్యాలయం ప్రపంచంలోనే మొదటి విశ్వవిద్యాలయం. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ ఫైవ్, చరిత్రలో మొదటి లిఖిత పద్ధతి సుమేరియన్ నాగరికతలో పుట్టింది. చరిత్ర నిజాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి కదా?